హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. దానికోసం అయితే హాఫ్ చెక్క కొబ్బరి అయితే తీసుకున్నాను. అవైతే చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. పైన బ్లాక్ది అయితే అలాగే ఉంచాను, మీరు కావాలంటే దాన్ని తీసుకోవచ్చు. ఒక టమాటా, 4 ఎండుమిర్చికాయలు, ఒక 10 గల పచ్చిమిర్చి, కొద్దిగా అయితే చింతపండు తీసుకోవాలి. ఒక 2 రెబ్బల కరివేపాకు అయితే తీసుకోవాలి. తర్వాత గ్యాస్ అయితే ఆన్ చేసుకొని పెనం గ్యాస్ పైన పెట్టుకొని కొద్దిగా అయితే ఆయిల్ పోసుకోవాలండి అవి ఫ్రై చేసుకోవడానికి. మినపపప్పు కొద్దిగా, శనగపప్పు కొద్దిగా వేసుకొని వేపుకోవాలండి. అందులోనే మంచిగా పచ్చిమిర్చి అయితే కడుక్కొని పెట్టుకుని వేసుకోవాలి. ఇంకా మనం ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి గిట్ట అందులో వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. 4 ఎండుమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. అలా వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి కొద్దిసేపు. ఇలా మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలండి, అడుగంటుతుంది కదా. ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి, అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడైతే మంచిగా వేగాయండి. ఇవన్నీ వేరే ప్లేట్లో అయితే పోసుకోవాలి. అదే కళాయిలో అయితే టమాటా అయితే చిన్నగా కట్ చేసుకొని వేపుకోవాలండి. ఇంకా నూనె అయితే అవసరం లేదు, ఆల్రెడీ అందులో ఉంది కదా. అయితే అందులో కొంచెం చిన్నగా కొద్దిగా అయితే చింతపండు వేసుకోవాలండి, చిన్న సైజు మన లెమన్ అంతా. అలా మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా టమాటా కూడా మంచిగా మగ్గిందండి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఇవి కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలండి. ముందుగా వేపుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ మిక్సీలో అయితే వేసుకోవాలి. టమాటా కూడా మిక్సీలో వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా ఇలా పట్టుకోవాలండి. మిక్సీ అయితే మంచిగా పట్టుకున్నాము. ఇంకా గ్యాస్ ఆన్ చేసి పోపు అయితే పెట్టుకోవాలండి చట్నీ. దానికోసం అయితే వేరే కొద్దిగా అయితే ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కుతుండగానే శనగపప్పు కొద్దిగా, మినపగుండ్లు కొద్దిగా, ఒక రెబ్బ కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకోవాలండి. అవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అలా అయితే మనకి వేగాయండి. ఇంకా మనం ముందుగా పెట్టుకున్న దాంట్లో అయితే పోపు అయితే పోసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న దాంట్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.